మొట్టమొదటిసారి ఒక బోల్ట్ అనే ఇండియన్ బ్రాండ్ వచ్చేసి అమెరికన్ కార్ బ్రాండ్ అయిన ఫోర్డ్తో దాంట్లో వచ్చి ఒక రేస్ కార్ మన ఫోర్డ్ మస్టాంగ్తో కొలాబరేట్ చేసి ఒక టీడబ్ల్యూ బడ్స్ అయితే మన దగ్గర అయితే లాంచ్ చేసింది అనమాట. ఈరోజు మనం ఫోర్డ్ నుంచి వచ్చిన అండ్ బోల్ట్ నుంచి కొలాబరేట్ అయ్యి వచ్చిన బౌల్ట్ ముస్తాంగ్ డెర్బీ అనే ఒక హండ్రెడ్ అవర్స్ ప్లే చేయగల బడ్స్ని అయితే మనం అయితే రివ్యూ చేద్దాం. వీడియో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఈ డీల్ అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసి లింక్ డిస్క్రిప్షన్ ఉంది. ప్రెసెంట్ అయితే twelve ninety nine special price అయితే వస్తుంది. స్పెషల్ లింక్ ద్వారా వెళ్ళినప్పుడు మాత్రం ప్రైస్ వస్తుంది. లింక్ అయితే డిస్క్రిప్షన్ టెలిగ్రామ్ ఛానల్ లింక్, అక్కడికి వెళ్ళి పిన్ కామెంట్స్లో చూసారంటే ఈ డీల్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి అయితే వీళ్ళైతే పర్చేస్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంచెం హెల్ప్ అవుతుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా దీంట్లో ఎంత సత్తా ఉందో చూద్దాం, వచ్చేయండి. సో గైస్, ఫస్ట్ మనం బాక్స్ కంటెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. బాక్స్లో మీకు ఆల్మోస్ట్ అలా అన్నీ అయితే వస్తాయన్నమాట. అండ్ దీంట్లో ఎక్స్ట్రాగా కొన్ని ఏ కూడా వస్తాయి. ఏంటంటే మనకి బాక్స్ కంటెంట్ ఫస్ట్గా చూసినట్టు దీనికి స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయి. ఫోర్డ్ బ్రాండింగ్ ప్రతి ఇక్కడ వీళ్ళు ఫోర్డ్ మస్టాంగ్ బ్రాండింగ్ అయితే మీకు ప్రతి ఇక్కడైతే మీకు ఎలివేట్ అయితే అవుతుందన్నమాట. అండ్ లోపలికి వెళ్తే కొన్ని స్టిక్కర్స్ అయితే ఉంటాయి. ఏదైతే వీళ్ళు ఫోర్డ్తో కొలాబరేట్ అయితే తీసుకొచ్చారు కదా, సో దాని యొక్క రేస్ కార్ యొక్క స్టిక్కర్స్. మస్టాంగ్ అనేది చాలా ఫ్యామిలీ చాలా ఫేమస్ మోడల్ అనమాట అమెరికాలో. దాని మిడిల్ క్లాస్లో వచ్చే రేస్ కార్ అని చెప్పొచ్చు, మనకు స్పోర్ట్స్ కార్ లెక్క అనమాట అది. సో కాబట్టి దాంతో కొలాబరేట్ అయిన స్టిక్కర్స్ అయితే మీకు దీంట్లో డిస్ప్లే చేస్తారు. ఆ తర్వాత వచ్చి కొంచెం పేపర్ వర్క్ ఉంటుంది, వారి ఎక్స్టెండెడ్ వారంటీ ఉంటుంది. ఫోర్డ్ నుంచి వాళ్ళ యొక్క బ్రాండ్తో కొలాబరేట్ అయినట్టు ఒక కార్డు కూడా ఇస్తారు. అండ్ తర్వాత వచ్చేసి దీంట్లో ఈ టిప్స్ ఉంటాయి, టైప్ సి కేబుల్ అయితే ఉంటుంది. సో సింపుల్గా బాక్స్ అయితే మాత్రం కొంచెం ప్రీమియంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మీకైతే వీళ్ళు బ్రాండింగ్ అయితే బాగా ఎలివేట్ చేశారు. మనకి బడ్స్ కూడా చూడడానికి అయితే కాంపాక్ట్ సైజులో ఉంటాయి, పాకెట్ ఫ్రెండ్లీ అనమాట. జస్ట్ ఓపెనింగ్ కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. మనకి ఓపెన్ అయ్యాక లోపల అయితే రెండు టీడబ్ల్యూ బడ్స్ ఉంటాయి. దాని మీద కూడా మస్టాంగ్ అనే బ్రాండింగ్, వీళ్ళ యొక్క రేస్ అదైతే మస్టాంగ్ బ్రాండింగ్ మీద ఉన్న రేస్ కారు ఉంటుందో దాని యొక్క గుర్రాన్ని కూడా దీని మీద బాగా ఎలివేట్ చేశారు, ఆ యొక్క సింబల్ని. సో రెండు బడ్స్ మీద అయితే మీకు క్లియర్గా అయితే ఉంటుందన్నమాట. బడ్స్ క్వాలిటీ బాగుంటుంది, ఇయర్లో చాలా కంఫర్ట్గా ఫిట్ అవుతాయి. అండ్ ఇంక దీని యొక్క స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడుకుంటే స్పెసిఫికేషన్స్ వచ్చి దీంట్లో మీకు బ్లూటూత్ ఫైవ్ పాయింట్ ఫోర్తో వస్తుంది, హండ్రెడ్ అవర్స్ ప్లే టైం అయితే వస్తుంది, forty five milli seconds low latency అయితే వస్తుంది. గేమింగ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీంట్లో thirteen M M boom boom X drivers అయితే ఉంటాయి. అలాగే దీంట్లో వచ్చేసి మీకు నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సిగ్నేచర్ సౌండ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా సౌండ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక యాప్ కనెక్టివిటీ అనేది దీంట్లో ఇంకో హైలైట్ అనమాట. సో బోల్ట్ యాంప్ అనే ఒక యాప్ ఉంటుంది, దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని నుంచి డౌన్లోడ్ చేసుకుని దీన్ని అయితే కనెక్ట్ చేసుకున్నారంటే మీరు దాంట్లో ఈక్వలైజర్ మార్చుకోవచ్చు, టచ్ కంట్రోల్స్ అయితే మార్చుకోవచ్చు. టచ్ కంట్రోల్స్ అయితే చాలా యాక్టివ్గా పనిచేస్తాయి, యాక్యురేట్గా అయితే పనిచేస్తున్నాయి అనమాట. టచ్ కంట్రోల్స్ మార్చుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ మార్చుకోవచ్చు. ఈక్వలైజర్లో కూడా మీరు మీకు నచ్చినట్టుగా అయితే ట్యూన్ చేసుకోవచ్చు. దాంట్లో ట్యూన్ చేసుకున్నా ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీ దాంట్లో డాల్బీ అట్మాస్ ఉండి ఆ తర్వాత మీ దాంట్లో ఇంకేదన్నా ఇన్బుల్ట్ యాంప్ కానీ ఉంటే సో దాని నుంచి మీరు ఇంకా ట్యూన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే దీంట్లో చాలా ఫీచర్స్ అవుతున్నాయి. ట్వెల్వ్ నైంటీ నైన్ దగ్గర యాప్ కనెక్టివిటీ ఉన్న ఒకే ఒక బడ్స్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ స్పెషల్ ప్రైస్ మాత్రమే, ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఇక దీని యొక్క ప్రోస్ అండ్ కాన్స్ గురించి మాట్లాడితే నాకు ఫస్ట్ ప్రో అనిపించింది దీని యొక్క డిజైన్. వీళ్ళు ఫోర్డ్ కొలాబరేషన్ అయితే నాకైతే ప్రీమియం అనిపించింది, రిచ్నెస్ అయితే తీసుకొచ్చింది అనమాట. అండ్ సౌండ్ గురించి మాట్లాడితే సిగ్నేచర్ సౌండ్ అయితే వస్తుంది, బూమెక్స్ డ్రైవర్స్. సో మీకు దీంట్లో ట్రబుల్స్ మిడ్స్ అయితే చాలా క్లియర్గా ఉంటాయి, up to eighty percent volume వరకు, అంతకు మించి వెళ్తే డిస్టార్షన్ అయితే వస్తుంది. అండ్ బేస్ అయితే మాత్రం ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేస్తుంటే బాగుంటుంది అనిపించింది, కానీ తంపింగ్ బేసే వస్తుంది. మీరు ఇంకా మరీ ఎక్స్ట్రా బేస్ కావాలంటే మీరు యాప్లోకి వెళ్ళేసి సౌండ్స్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదా మీ ఈక్వలైజర్లో అడ్జస్ట్ చేసుకున్నప్పుడు ఇంకొంచెం బెటర్ అయితే వస్తుంది. డిఫాల్ట్గా అయితే కొంచెం లో పిచ్ అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా చెవులకి స్ట్రెయిన్ లేకుండా పర్ఫెక్ట్ సౌండ్ అయితే ఇస్తుంది. మీరు దీంట్లో టూ త్రీ అవర్స్ కూడా క్యారీ అవ్వచ్చు. నేను ఒక రెండు రెండున్నర గంట వరకు అయితే వాడాను, మూవీస్ సాంగ్స్ అన్నీ విన్నాను, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ సౌండ్ పరంగా అయితే మాత్రం నేను టెన్కి సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ మన కాల్ క్వాలిటీ గురించి మాట్లాడుకోవాలి. ఎక్కువ కాల్ క్వాలిటీ గురించి అడిగితే మాత్రం దీంట్లో నాలుగు మైక్స్ టెక్నాలజీ అయితే వస్తున్నాడు, క్వాడ్ మైక్ టెక్నాలజీ. సో మీకు మైక్స్ అయితే చాలా బాగా ఇంప్లిమెంట్ చేశారు. సో అవతల వాళ్ళ వాయిస్ మీకు క్లియర్గా వినిపిస్తుంది, చాలా బాగుంది. సో మీ వాయిస్ కూడా అవతల వాళ్ళకి మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే క్లారిటీ అయితే ఉందన్నమాట. సో నేను ఇంకో కో యూట్యూబర్తో కూడా మాట్లాడాను. సో వాళ్ళు కూడా చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే కాల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది బ్రో, మీ వాయిస్ కూడా మాకు క్లియర్గా వినిపిస్తుంది అన్నారు. నేను నాయిస్ ఎన్విరాన్మెంట్లో టెస్ట్ చేయలేదు, నార్మల్ ఎన్విరాన్మెంట్లో చాలా బాగుంది. నాయిస్ ఎన్విరాన్మెంట్కి వెళ్తే దీంట్లో ఈఎన్సీ మాత్రం ఏఈఎన్సీ మాత్రం ఉంది, ఏఎన్సీ లేదు కాబట్టి మీకు కొంచెం నాయిస్ ఎన్విరాన్మెంట్ వెళ్ళినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అయితే రావచ్చు. బట్ నార్మల్ సినారియోస్లో అయితే మాత్రం చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఇక బైక్ మీద వెళ్ళే వాళ్ళకైతే సో మీరు బైక్ మీద వెళ్ళి కాల్స్ మాట్లాడి దీంట్లో అంతగా పర్ఫెక్ట్గా మ్యాచ్ కాకపోవచ్చు, ఎందుకంటే ఆ ఎయిర్ డిస్టర్బెన్స్ అయితే వస్తుందన్నమాట. ఓవరాల్గా నార్మల్ సినారియోస్ అయితే కాల్ క్వాలిటీ చాలా బాగుంది. ఇక నెక్స్ట్ దీంట్లో ఛార్జింగ్ టైం వీళ్ళు వచ్చేసి వీళ్ళు హండ్రెడ్ అవర్స్ అయితే చెప్తున్నారు. హండ్రెడ్ అవర్స్ నేను అంత సేపు అయితే వాడలేదు, మోస్ట్లీ టూ డేస్ నుంచే వాడుతున్నాను. నాకైతే వచ్చిన కానీ ఛార్జింగ్ అయితే డౌన్ అయితే కాలేదు, హండ్రెడ్ నైంటీ మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉంది. సో మోస్ట్లీ ఇది ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ అవర్స్ అయితే మనం అయితే బ్యాకప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఒక వారం రోజులు దీన్ని నమ్ముకొని అయితే మనం చల్తా అని చెప్పొచ్చు అనమాట. ఇక యాప్ కనెక్టివిటీలో కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. యాప్ అయితే మనకి చాలా బాగున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఓపెనింగ్ అప్పుడు ఇష్యూస్ అయితే ఉన్నాయి, అది యాప్ ఇష్యూ అనమాట. బట్ వన్స్ ఓపెన్ అయితే మాత్రం అన్ని ఆప్షన్స్ అయితే బాగా పనిచేస్తున్నాయి. మ్యూజిక్ మోడ్స్, ఈక్వలైజర్ మోడ్స్ అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే వర్క్ అవుతున్నాయి. సో నో ఇష్యూస్ అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా దీని గేమింగ్ లేటెన్సీ గురించి చెప్పమంటే నేనైతే గేమ్స్ అయితే ట్రై చేయలేదు. వీళ్ళు forty five milli second లో లేటెన్సీ అయితే ఇస్తున్నారు. సో గేమ్స్ నేను ట్రై చేయలేదు. కాకపోతే అది మనం కాల్స్ మాట్లాడేటప్పుడు కావచ్చు, లేకుంటే సాంగ్స్ వినేటప్పుడు కావచ్చు, డిస్టెన్స్ మనకి డిస్టెన్స్ వెళ్ళినప్పుడు ఒక ten ten feet twelve feet వెళ్ళినప్పుడు కూడా మన కాల్ కనెక్టివిటీ అయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా మీరు గేమింగ్ ఆడేటప్పుడు కూడా మీకు లో లాటెన్సీ అనేది వర్క్ అవుతుంది అనమాట. కాకపోతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయదు. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ నైన్టీ నైన్ బడ్జెట్ వచ్చే బడ్స్ అనమాట. సో మనకి ఐదారు వేలు పెట్టినా కూడా లో లాటెన్సీ మోడ్ అనేది అంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది కొన్నిట్లో. ఇక లాంగ్ ప్రెస్ చేస్తే గేమింగ్ మోడ్ అయితే ఆన్ అవుతుంది. ఇక టచ్ కంట్రోల్స్ అయితే మనకి చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. నాకు బాగా నచ్చింది దీంట్లో టచ్ కంట్రోల్స్ చాలా బాగా అయితే వర్క్ అవుతుంది అనమాట. నో ఇష్యూస్ అని చెప్పొచ్చు అనమాట. ఓవరాల్గా ఒక మాట చెప్పమంటే ట్వెల్వ్ నైన్టీ నైన్ దగ్గర రెండు మూడు కాంప్రమైజ్ పక్కన పెడితే మాత్రం one of the best T W S buds అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. సో దీన్ని నేను డైలీ డ్రైవర్గా పిక్ చేసుకుని వెళ్తున్నాను, అంత బాగా నచ్చింది. సో మీకు కానీ ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడి నుంచి అయితే పర్చేస్ చేసుకోండి. This is your signing off. Jai Hind guys.